ఇండియాలో టాప్ గ్రోసింగ్ సినిమాలంటే దాదాపు అన్ని బాలీవుడ్ సినిమాలే ఉంటాయి. కానీ ఈ శంకర్ అండ్ రాజమౌళి ఉన్నారు చూడండి, టాప్ 5 లో మేము ఉన్నామంటూ ఈ మధ్యనే కాస్త గట్టిగా తొడగొట్టారు. ఇక Baahubali డిక్లేర్ చేసిన యుద్ధం అయితే ఏకంగా తెలుగు సినిమా స్థాయిని ఇండియాకు పరిచయం చేసింది. అందుకే ఆ సినిమా రికార్డులను బీట్ చేయాలని పైకి చెప్పకపోయినా చాలా మంది బాలీవుడ్ స్టార్లు అనుకుంటూనే ఉంటారు. అందులో సల్లుబాయ్ హీరోగా వస్తున్న Sultan సినిమా కూడా ఈ గురువారం నాడు రిలీజ్ అవుతోంది. అసలే Salman Khan సినిమా, అది కూడా రంజాన్ సెలవును బేస్ చేసుకుని వస్తోంది. పైగా ఈసారి నిర్మాత ఎవరంటే పబ్లిసిటీ కింగ్ అయిన యష్ రాజ్ ఫిలిమ్స్ వారు. అందుకే ఈ సినిమా రిలీజ్ ఎంత గ్రాండ్ గా ఉండబోతోంది అనే విషయంపైనే ఇప్పుడు ఎక్కువ మంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే దాదాపు 3000 వరకు స్క్రీన్లను ఈ సినిమా కోసం రిజర్వ్ చేసి పెట్టినట్లు తెలుస్తోంది. శుక్రవారం నాటికి మరిన్ని స్క్రీన్లను ఈజీగా యాడ్ చేసే ఛాన్స్ ఉందట. ఆ లెక్కన చూస్తుంటే ఒకవేళ సినిమాకు సూపర్ హిట్ టాక్ వచ్చేసి బంపర్ గా ఆడేస్తే ఖచ్చితంగా ఇండియాలో Baahubali కలెక్షన్లు బ్రేక్ చేసే ఛాన్స్ ఉంటుంది. మరి Salman తాపత్రయం కూడా అదే అన్నట్లు అనిపిస్తుందిలే. ఇప్పటికే పాటలు కూడా మంచి హిట్ అవడంతో సినిమాకు ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. యష్ రాజ్ వారు వేసిన ప్లాన్లన్నీ అనుకున్నట్లే జరిగితే మాత్రం కలెక్షన్లు భారీగానే ఉంటాయి. దానికి తోడు Salman రేప్ కమెంట్లు, అనుష్క ఎఫ్ఐఆర్ న్యూస్ ఇవన్నీ సినిమాకు బాగానే పాపులారిటీ తెచ్చేస్తున్నాయి, హైప్ క్రియేట్ చేస్తున్నాయి. గతంలో బాజీరావు మస్తానీ వంటి సినిమాలు కూడా Baahubali రికార్డును బ్రేక్ చేస్తాయనుకున్నాం, కానీ జరగలేదు. చూద్దాం ఇప్పుడు ఏమవుతుందో.
కొన్ని రోజులుగా అక్కినేని యంగ్ హీరోల ప్రేమాయణం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. నాగచైతన్య సమంతతో ప్రేమలో పడగా, అఖిల్ శ్రేయా భూపాల్తో లవ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు. ఈ ఇద్దరు తమ లవ్ మ్యాటర్ని అఫీషియల్గా ప్రకటించకపోయినా తన ఇద్దరు కుమారులు తమకు తగిన జోడీలను ఎంచుకోవటం ఆనందంగా ఉందని కామెంట్ చేయటం ద్వారా నాగార్జున పరోక్షంగా విషయం ఖరారు చేశారు. అక్కినేని ఫ్యామిలీ సన్నిహితుల ద్వారా తాజాగా ఓ ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది.